KBR news కి స్వాగతం.
ఆల్ గవర్నమెంట్ ఎట్ట ఫంక్షన్ చేస్తుందో తెలిస్తే సమస్యలు ఎట్ట పరిష్కారం చేసుకోవాలనో you will teach everybody. ఇది continuous process.
Yes
As on today ఇప్పుడు నా ఈ సమస్య వచ్చిందనుకోండి, ఈ సమస్యని కాస్ట్ ఎఫెక్టివ్గా ఎట్ట చేయగలుగుతాం,
sir.
ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టడం కాదు. ఇక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి, టెస్ట్ చేయించడం.
Sir.
ఇలాంటి సమస్యలు క్యుములేటివ్గా నాకు ఎక్కువ వచ్చాయనుకోండి, ఎందుకు వస్తున్నాయో రీసెర్చ్కి వెళ్ళాలి, ఆర్ఎండికి వెళ్ళాలి, Then ప్రివెంటివ్కి వెళ్ళాలి.
Sir. Sir.
అదే ఇప్పుడు టీసీఎస్ని పెట్టాం, టీసీఎస్ని కూడా ఇంటిగ్రేట్ చేస్తున్నాం.
Sir. Sir.
ఆ టీఎస్ టీసీఎస్లో వచ్చే డేటా కూడా తీసుకొని ఈ డేటా కూడా తీసుకొని how to go for preventive, how to go for curative cost effective, how to go for monitoring real time
Sir.
by adding devices, all these things. That is the future. Okay, మీరు ఎన్ని ట్రైన్ చేస్తారో చూద్దాం. నువ్వు కూర్చో,
Sir sir, మన పంచాయతీ పార్టీ తీసుకుంటారు సార్. ఈ అమ్మాయి వెండికంపల్లి చాలా బ్రహ్మాండంగా.
నువ్వు అవన్నీ వదిలేసి ఇక్కడ ఇక్కడ ఆఫీసుకి వచ్చినాక ఆఫీసర్ అమ్మాయి, నువ్వు మీ ఊరు మా ఊరు లేదు ఇక్కడ. మీరు ఆ ఏని పెట్టారంటే పార్టీ ఆఫీసులో మిమ్మల్ని పార్టీ ఆఫీసు కూడా నేను మళ్ళీ మా ఊరు కాబట్టి అమ్మాయి నా చూడండి సార్ ఇవన్నీ కాదు.
ఓకే సార్.
ఇక్కడికి వచ్చినాక ఎవరైనా సరే నువ్వైనా లోపలికి వస్తే పార్టీ ఫంక్షనే కాదు, you are official. అది అది రాకపోతే మీకు ఎవరికి రాదు, మీకు అందరికి అలవాటు అయిపోయింది. మనమే చుట్టుకోవడం, మనమే ఉండడం, ఎవరిని పని చేయనికుండా చేయడం మీకు అందరికి అలవాటు అయిపోయి కాన్స్టిట్యూన్స్ చెడగొట్టుకున్నాం. Everybody want to have his own. మీ అందరు మీరు చెప్పింది జరగాలనుకుంటున్నారు, అది కాదు. సిస్టమ్స్ని ఎస్టాబ్లిష్ చేయనండి నన్ను. ఎవరన్నా వచ్చారా మీ దగ్గరికి? ఎవరు రాలేదా ఈరోజు? ఎవరు రాలేదా? నీ పేరేంటి?
మునిరత్నం సార్.
ఈరోజు గ్రీవెన్సెస్ ఏం రాలేదా? నువ్వయా? నువ్వు గ్రీవెన్సెస్ వస్తే ఒకరు ఒకరిని కూర్చోబెట్టాలి కదా.
వచ్చారు సార్.
రాయా ఇక్కనే నువ్వు డీల్ చేయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్కరిని పెట్టు, ఒక ఐదు నిమిషాలు నేను చూసుకుంటాను.
సార్
ఉన్నప్పుడు లోన్ ఇచ్చింటివి, ఆ బ్యాంకు తీసుకుంటే బోర్ వేపిస్తే నేను చేను దగ్గర రెండు కిలోమీటర్లు ఊరికి దానికి బోర్ వేపిస్తే నా చేతిలో డబ్బు కూడా లేదు.
దాంట్లో కొంచెం కూర్చోబెట్టేసి
ఇప్పుడు ఐదు వేలు ఒప్పించిస్తే ఈ జగన్ వచ్చినాక కట్టాలంటే ఐదు వేలు ఇస్తే ఐదు వేలు ముందే పట్టుకుంటే ఆ బ్యాంకులో. ఇప్పుడు నాకు పైపులు మా ఊరికి నీళ్లు లేవు. మేము ఇద్దరు వాళ్ళ మొగుడు, మా భార్య వచ్చేది నన్ను అడగదామని ఇదే స్వామి, నీకు వచ్చింది అది మన ఇంటికాడ చిన్న పిల్లని తోలుకొని చదివిస్తే దయచేసి మాకు పైపు మోటార్ ఇదే డబ్బులు బోరేసుకున్న ఏడు మూడు అడుగులు పాప చెరువు ముంగట నీళ్లు పడినాయా, మోటార్ పైపులు మోటార్ ఏడు వేసి లేకుండా నాకు
ఉమ్. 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 ఓకే. ఉమ్, నువ్వు రా- నువ్వు నువ్వు రికార్డ్ చేయి. ఏ, నువ్వు నువ్వు ఏడు చెప్పు చెప్తాడు.
పెద్దయినా మీది ఏ ఊరు పెద్దయినా?
శ్యామపురం
సోమపురమా? మీ పేరు?
మా నా పేరు చలపతి, మా భార్య పేరు ఎల్లమ్మ.
ఆ. ఏ సమస్య పైన వచ్చారు పెద్దయినా ఇక్కడికి? ఏ సమస్య పైన వచ్చారు మీరు ఇక్కడికి?
నేను బ్యాంకులో డబ్బు తీసుకున్నా, కాలువ దుడ్లు మా కాలువ దుడ్లు నాకు వేయలే, పైసలు పడలే నాకు.
అవును,
ఈయన ఉన్నప్పుడు పెట్టింది, ఈ నా బట్టి దింప అది అట్లే ఉంది.
చెప్పండి.